కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని మోతే శ్రీలత శోభన్ రెడ్డి పేర్కొన్నారు. మేడే సందర్భంగా తార్నాకలోని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయం ముందు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు మోతే శోభన్ రెడ్డి, జీహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికులు, విజయ డైరీ కార్మికులతో కలిసి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి ఐఎన్టీయూసీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడే సందర్భంగా కార్మికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. కార్మికులు అందిస్తున్న సేవలే మన సమాజ నిర్మాణానికి బలమైన మూల స్తంభాలని పేర్కొన్నారు. కార్మికుల ప్రోత్సాహం, ధైర్యంతోనే తెలంగాణ ఉద్యమం విజయవంతమైందని మోతే శోభన్ రెడ్డి పేర్కొన్నారు. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం తాము ఎల్లప్పుడూ కృషి చేస్తామన్నారు. అనంతరం తార్నాక డివిజన్లోని రేషన్ దుకాణంలో ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్న బియ్యాన్ని లబ్ధిదారులకు అందజేశారు.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో కార్మికులతో చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
అవుతుంది. పైన ఉంది.
తెలంగాణ వచ్చిన తర్వాత కార్మికులకి న్యాయం జరిగింది, కానీ జరగనట్టుగానే కొంచెం ఉంది. కాబట్టి మేము అంటే మా వారు కార్మిక లీడర్ శోభన్ రెడ్డి గారు, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు, నేను ఇక్కడ ఒక డిప్యూటీ మేయర్గా ఉండి ఒక జిహెచ్ఎంసీ కార్మికులు మహిళలకి ఎలాంటి నిజంగా కూడా 4 సంవత్సరాల నుంచి ఎలాంటి న్యాయం చేయలేకపోయినాం. దయచేసి వాళ్ళ కోసం ఈసారి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్దలు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాం. అలాగే మంత్రి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి అందరికీ కూడా ఒక చిన్న విన్నపం చేసుకోవడం జరుగుతుంది.
కిందికి పెట్టు, కిందికి పెట్టు,
ఎందుకంటే మేము దాదాపుగా ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి మా వారు రాష్ట్ర కార్మిక అధ్యక్షులుగా ఉన్నారు. ప్రతి దగ్గర అంటే ఇప్పుడు ఇక్కడనే కాదు, కొంచెం సింగరేణి దగ్గర కానివ్వండి, కార్మికులు ఎక్కడున్నా కూడా వాళ్ళు లేనిది మనం లేము, మేము లేము. వాళ్ళు చేసే పని చాలా కష్టమైన పని. కాబట్టి ముందుగా
కిందికి పెట్టు, ముఖం మీద పెడతారా?
ఎలాంటి స్కీములు ఉన్నా ఎలాంటివి ఉన్నా కూడా కార్మికులకు అందే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా నా తరపున నేను సాధ్యమైనంత వరకు 4 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం.
బ్లర్ అవుతున్నాయి. అంతే, ఏం కాదు. ఎండ ఉంది, చేయలేం.
కాకపోతే నిజంగా మేమున్న ఏమన్ని మా అంటే నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను చూస్తున్నా వాళ్ళకి ఎలాంటి శాలరీస్ అవి కొంచెం తక్కువనే ఉన్నాయి. దయచేసి ఆ విషయంలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నవించుకోవాలని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ముఖ్యంగా 6 పథకాలు అమలు పరిచినప్పటికీ అన్ని పథకాలు అమలు అవుతున్నాయి. ఈరోజు మన హైదరాబాద్లో నిన్ననే ఎమ్మెల్సీ కూడా అయిపోయింది కాబట్టి ఈరోజు సన్నబియ్య కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి రేషన్ షాప్లలో అందరూ కూడా తీసుకోవచ్చు. అందరికీ సన్నబియ్యం వస్తాయి. ఇంకా కొంతమంది పింఛన్లు, రేషన్ కార్డులు లేని వాళ్ళు కొంతమంది చాలామంది అడుగుతున్నారు. అవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున అమలు చేయాలని చెప్పి నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా న్యాయం జరిగే విధంగా ఈసారి పోరాటం చేయాలని అనుకుంటున్నాం. ఈ కార్మికులకు న్యాయం చేస్తే మనందరం కూడా చాలా సంతోషంగా ఉంటాం. మన ప్రభుత్వాలు నడిచేది కూడా కార్మికులతోనే కాబట్టి మనందరం కూడా హ్యాపీగా ఉంటామని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్రం అంతటా కార్మికుల డే సందర్భంగా, ప్రపంచ కార్మికుల డే సందర్భంగా ప్రపంచమంతా ఉన్న కార్మికులకి, మహిళలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున కార్మికుల డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ కార్మిక దినోత్సవం ఆ సందర్భంగా కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం జరుపుకుంటున్నది. ఇక్కడ తన హక్కులను సాధించిన రోజు ఈరోజు, మరి పని దినాలను తగ్గించిన రోజు, పని సమయం తగ్గించిన రోజు. మరి ఆ రోజు కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాడి ప్రపంచవ్యాప్తంగా మరి ఇది మేడే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించింది ఇక్కడ మన తెలంగాణ కార్మికులు. మరి ఆ రోజు అందరూ బ్రహ్మాండంగా ఉద్యమం చేసి ఈరోజు తెలంగాణ సాధనలో కీలకమైన పాత్ర వహించారు. మనం అప్పుడు వాగ్దానం చేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా తెలంగాణ వస్తే మరి కార్మికులకు ఇంకా మంచి సంక్షేమ పథకాలు అంతని చెప్పి అనుకున్నారు. మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈరోజు రవీంద్ర భారతిలో బ్రహ్మాండమైన కార్మిక దినోత్సవం జరుగుతుంది. అక్కడ కార్మికులు ఎవరైతే పనిచేసినా అక్కడ వల్ల కూడా అవార్డు ఫంక్షన్ కూడా జరుగుతుంది ఈరోజు. మరి కార్మికులకు పెద్ద పీట వేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ముందు ఉన్నారు. కాబట్టి కార్మికులకు అన్ని సంక్షేమ పథకాల్లో కూడా వాళ్ళకు భాగస్వామ్యం ఉండాలి. ఇళ్లలో కానీ, పెన్షన్స్లో కానీ, తర్వాత దేంట్లో కానీ. మరి ఈరోజు రేషన్ షాప్లో సన్నబియ్యం కూడా ఇస్తున్నాం. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా రేషన్ షాప్లో సన్నబియ్యం అందుతాయి. ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఇంకా కూడా గత ప్రభుత్వం చేసిన కన్నా ఇంకా మెరుగ్గా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. వాళ్ళకు కూడా సాలరీస్ కూడా పెంచాలని చెప్పి, వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి వారు కార్మికులతో కోరుతున్నారు. డెఫినెట్గా ఈ ఉద్దేశాన్ని మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ కార్మికుల పక్షాన మేము ఎప్పుడు 24 అవర్స్ మేము అవైలబుల్ ఉంటాం. ఏ సమస్య వచ్చినా మేము కార్మికులకు ముందుంటాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.